హాయ్ ఎవ్రీవన్, వీటిని ఏమంటారో మీకు తెలుసా? వీటిని మన తెలంగాణలో కుడుములు అంటారు. ఇలా కుడుములు చేసినప్పుడు మళ్ళీ చిన్నవి కూడా చేయాలంటారు. వీటిని పిడిసెలు అంటారు. ఇవి ఎలా తయారు చేయాలంటే బియ్యం పి బియ్యంను రవ్వగా పట్టి పక్కన ఉంచుకోవాలి. ఆనపకాయ గింజలు ఉంటాయి కదా, వాటిని ఒలిచి కొంచెం ఉడకబెట్టి వాటి నీరు వంపేసి అందులో పచ్చిమిర్చి పేస్టు, పచ్చిమిర్చి ఉప్పు మిక్సీ పట్టి ఆ పేస్టు, కొంచెం ఆయిల్, మనం ఏ గ్లాస్తోనైతే బియ్యం పిండి రవ్వ బియ్యం రవ్వ తీసుకుంటామో ఆ గ్లాస్తోనే వాటర్ వేసి మరిగించాలి ఈ ఆనపకాయ గింజల్లో. అందులోనే ఈ మిరపకాయ పేస్టు, ఉల్లి కాడలు సన్నగా తరుముకొని, పచ్చిమిర్చి పేస్టు, కొత్తిమీర సన్నగా తరుక్కొని వేయాలి. ఇలా అన్నీ తరుక్కున్న తర్వాత ఈ ఆనపగింజలో మనం ఒక గ్లాస్ వేసిన వాటర్లో కొంచెం ఆయిల్ వేయాలి. పిండి మనం రవ్వ ఏదైతే ఉందో అది అతుక్కోకుండా ఉండడానికి అతుక్కోవడానికి అతుక్కోకుండా ఉండడానికి చూడండి ఫ్రెండ్స్, అలా వేసిన తర్వాత ఈ పిండి వేసి కలిపి వీట్లను మన ఇడ్లీలాగా ఇలా చేసుకొని ఆవిరి మీద ఉడికించుకొని వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని తింటే హెల్దీ, మరి ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది.